పెద్దలందరూ కలిసి సంఘక్షేమం కొరకు ఎబ్రోను క్షేమం బక్సింగ్ అన్న ఏ ఉద్దేశ ప్రకారము ఈ యొక్క ఎబ్రోను స్థాపించాడో ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలుపర ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో ఏ రీతిగానైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు ఆ పరిచర్యను తుడిమిచ్చుటకు ముందుకు తీ తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయం జరిగింది ఇంతకుముందు ఏ రీతిగా అందరు కలిసి సమాధానంతో సండే పరిచర్య వాడ పరిచయలో కలిసి నిర్ణయం తీసుకుంటారు అందరూ కలిసి ఉంటారు ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసినారో దాని ప్ర ప్రకారం ఉంటారు కాబట్టి ఇంక ముందు కూడా ఈ పరిచయం ముందు పోయేటట్లు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో జిల్లాలలోనూ రాష్ట్రాల్లోనూ ప్రపంచంలో ఉన్న దైవజనులకు విశ్వాస్తులకు రిక్వెస్ట్ చేస్తున్న దయచేసి ఇంకో పదం లేదు సొసైటీ అని ట్రస్ట్ అని లేదు బా ఏది అయితే పెట్టాడు అన్న బింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలందరూ మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ ఈ కానుంచి లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెలుసుంటే అందరూ వచ్చి ప్రార్థన చేసుకొని పోవచ్చు అందరు ఈరోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్కు ఐక్యతకు మాదిరిగా మళ్ళా ఉండాలి బాక్సింగ్ అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచయ స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థం చేసుకుని ఉంటే ఉండండి మీ ఇష్టము పోతే కూడా పోవచ్చు అంతే అరే తా सो ओम नालो ने मस्त ओण नचे यम नालो ने मास्ट Aduh, k Dunia m e c a r i dalam daftar Islam. ಗೇಟ್ ಓಪನ್ ಅಯ್ಯೋ ಅಂದರು ಗೇಟ್ ಓಪನ್ ಅಯ್ಯ ಈ ಆಫೀಸ್ ಎವರು

ना yeah. प्रेज <sharpy sound> <tem Ash Walker> आनंदराव <laughs> सर <laughs> <laughs> <laughs>